Sarees అయితే హైలైట్ ఉన్నాయి. ఒకసారి చూస్తే మీరు వెంటనే తీసుకుంటారండి, అంత బాగున్నాయి. Total bridal collection. పెళ్ళిళ్ళ సీజన్లో అతి తక్కువ ధరకి వీళ్ళ దగ్గర తీసుకుంటే మీకు చాలా బెస్ట్. చూడొచ్చు, పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మీకోసం అయితే నేను అదే పనిగా మన అన్న వాళ్ళ దగ్గరికి వచ్చాను. వీళ్ళు వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్ అండి. ఇది వచ్చేసి సోమందేవపల్లిలో ఉంటుంది. ఎక్స్ప్లెయిన్ చేయను.
ఓకే అన్న, ప్యూర్ పట్టు కలెక్షన్ అన్న. బ్లౌజ్ ఇలా వస్తుంది అన్న, ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్తో వస్తుంది, కాంబినేషన్స్తో. ఇదంతా బ్రైడల్ కలెక్షన్ అన్న.
టోటల్
ఇదంతా ఏడు వేల రెండు వందలు వస్తుంది అన్న, ప్యూర్ పట్టు.
చూసారు కదా, మీరైతే బయట అయితే చాలా పర్చేజ్ చేయాలన్నమాట. అమౌంట్ కాస్ట్ అనేది పెరుగుతుంది. ఇక్కడ కేవలం మీకు దీనిలో కలర్స్
ఎంత బ్రైడల్ వేర్లో కలర్స్ అన్న. అవునన్న, ప్రతి ఒక్క ఏడు వేల రెండు వందలు అన్న.
ఏడు వేల రెండు వందలు all over India free shipping. ఇక్కడ ఏ చీరన్నా కొనండి, తక్కువ ప్రైస్ అయినా ఎక్కువ ప్రైస్ అయినా free shipping all over India. చూసారు కదా, చాలా వెరైటీ వెరైటీ డిజైన్లు బ్రైడల్ కలెక్షన్లో. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎవరు ఇవ్వరు. ధర్మవరం కూడా వీళ్ళే ఎక్స్పోర్ట్ చేస్తుంటారండి శారీస్.
ధర్మవరము, కంచి ఇట్లంతా ఎక్స్పోర్ట్ చేస్తామన్న.
కంచికి, ధర్మవరంకి, హైదరాబాద్కి, బెంగళూరుకి మొత్తం వీళ్ళే ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. మగ్గాలు కూడా చాలా ఉన్నాయి. మీకు ఆల్రెడీ ఇవన్నీ సొంత మగ్గాల చేత సొంత డిజైన్లు అండి. ఇంకా చూడండి, ఇవి మళ్ళీ ఇంకో కొత్త డిజైన్ అండి, వేరే డిజైన్లు. ఇవి కూడా మీకు బ్రైడల్ కలెక్షనే. ఇవి ఎంతన్నా ప్రైస్?
అన్న ఇవి పదకొండు వేల ఐదు వందలు. వన్ గ్రామ్ పట్టు అన్న, ఇవన్నీ కంచి పట్టు వన్ గ్రాము
పదకొండు వేల ఐదు వన్ గ్రామ్. ఆహా,
ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అన్న. ఇందులో ఒకసారి ఏమన్నా ఓపెన్ చేద్దామన్నా, ఈ శారీ ఓపెన్ చేస్తా.
ఓపెన్ చేయండి అన్న. శారీస్ అయితే హైలైట్ ఉన్నాయి. ఒకసారి చూస్తే మీరు వెంటనే తీసుకుంటారండి, అంత బాగున్నాయి. Total bridal collection. పెళ్ళిళ్ళ సీజన్లో అతి తక్కువ ధరకి వీళ్ళ దగ్గర తీసుకుంటే మీకు చాలా బెస్ట్. చూడొచ్చు, పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. దీని మీద డిజైన్ చూడండి ఎంత హైలైట్ ఉందో. వీవింగ్ అంతా చాలా బాగుంది.
డిజైన్ కూడా చూడొచ్చు అన్న ఒకట క్లారిటీగా.
బిగ్ బార్డర్, శారీ మీద డిజైన్ అంతా ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. ఎంత గ్రాండ్ కనిపిస్తారంటే అంత గ్రాండ్ కనిపిస్తారు.
ఫుల్ బ్రైడల్ వేర్ అన్న ఇదంతా వన్ గ్రామ్ పట్టు.
చాలా అందంగా ఉంటారు.
ఫుల్ బ్రై అవునన్న, ఇది వన్ గ్రామ్ పట్టు, ఫుల్ బ్రైడల్ వేర్ అన్న.
వన్ గ్రామ్ పట్టు, ఇవన్నీ వన్ గ్రామ్ పట్టు సార్, బ్రైడల్ కలెక్షనే.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్న, వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది.
ఆహా, video call option,
ఒక్కసారి బై చేసినా కూడా నేను కొరియర్ చేస్తాను అన్న. ఒక్కసారి బై చేసినా పర్లేదు, all over India free shipping.
free shipping. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ షిప్పింగ్ అన్న.
ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకునే చాలామంది అయితే ఉంటారు, ఫంక్షన్స్ ఉంటాయి. ఏదైనా కానీ ఇక్కడ తీసుకుంటే మీకు చాలా తక్కువ ధరలో దొరుకుతాయి.
ఇలాంటి రేర్ కలెక్షన్ డిజైన్స్ కూడా ఉంటాయన్న మన దగ్గర.
Variety designs, rare colours, rare designs. ఇంకా మీకు ఏమైనా స్పెషల్ కావాలనుకుంటే డిజైన్ అవి కూడా చేస్తారు. ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
మైక్రో డిజైన్స్, ఇలా మైక్రో డిజైన్స్ కూడా ఉంటాయన్న మన దగ్గర.
కొత్త కాంబినేషన్, మన ఓన్ వీవింగ్ అన్న.
అసలు వీవింగ్ వీళ్ళ దగ్గర హైలైట్ ఉంటుంది.
కింద ఫ్యాక్టరీ ఉంది, ఒక కావాలంటే ఫ్యాక్టరీ కూడా వీడియో తీయండి ఒకట.
ఇలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా దీని మీద చూస్తే
ఇలా డ్యూయల్ షేడ్ బ్రోకెట్స్ ఇలా అన్నీ ఉన్నాయన్న, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్న.
దీన్ని ఏమంటారు,
మినీ బ్రోకెట్ అన్న ఇది.
మినీ బ్రోకెట్, మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు మ్యాంగోస్ అంతా వచ్చాయి, బార్డర్లో హైలైట్ ఉంది.
ఇలా ఎల్లో కాంబినేషన్ తలంబ్రానికి అలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో మన దగ్గర వెరైటీస్ ఉంటాయన్న.
ఒక హండ్రెడ్ వస్తాయన్న వీక్లీ శారీస్, ఎయిటీ వరకు వస్తాయి.
ఒక ఎయిటీ వస్తాయన్న, ఎయిటీ శారీస్ వస్తాయి కొద్దిగా.
సొంత మగ్గాలు ఇలా
అవునన్న, సొంత మగ్గాలు ఎయిటీ వస్తాయి, కానీ రేరు కలెక్షన్ అంతా మన దగ్గర ఉంటుంది. కొత్త కొత్త కాంబినేషన్లో ఉంటాయన్న మన దగ్గర వన్ గ్రామ్ పట్టు శారీస్.
మీరు ఇంకా లక్షల్లో పెట్టి ఇట్లా కొనాల్సిన పనే లేదండి.
ప్రైస్ పదకొండు వేల ఐదు వందలు అన్న. ఫుల్ బ్రైడల్ వేర్ ఇది మనది.
అవును, బ్రైడల్ కలెక్షన్ అంతా మీరు పెళ్ళిళ్ళకి మామూలుగా లక్షలు లక్షలు పెట్టి తీసుకుంటూ అంటారు.
అవునన్న,
ఇక్కడ మీకు వేలల్లోనే చీరలు వస్తున్నాయి, అది కూడా కేవలం పదకొండు వేల ఐదు వందల్లో. చూడండి అసలు వన్ గ్రామ్ గోల్డ్ శారీ అసలు ఏమో చూడండి ఎంత బాగుందో.
వన్ గ్రామ్ పట్టు అన్న,
ఈ శారీలు కనుక మీరు కట్టుకుంటే చాలా అందంగా అయితే కనిపిస్తారు. పైగా వెయిట్లెస్ కూడా ఉంటాయి. వన్స్ అయితే మీరు కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఇప్పుడే బుకింగ్ చేసుకోండి.
వెయిట్ లెస్ ఉంటాయి.
ఫాస్ట్గా అయిపోతుంటాయి శారీస్ అయితే. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చాలా మంది చూస్తుంటారు, బై పర్చేజ్ చేస్తుంటారు. ఎంత ఫాస్ట్గా మీరు కూడా అంత పర్చేజ్ చేస్తే అంత బెస్ట్ అనమాట. ఈ డిజైన్స్ అన్ని మీరు తీసుకోవచ్చు. పెళ్లి పట్టు చీరలు అంటే లక్షల్లో కాదండి, వేలల్లోనే మనకు మన ఆంజనేయ ఆంజనేయ పవర్ లూమ్స్ వాళ్ళైతే కల్పిస్తున్నారు.
ఆంజనేయ పవర్లు
సొంత మగ్గాల చేత మీకు సొంత సొంత డిజైన్లు అండి ఇవన్నీ. చాలా rare colours, Rare designs అన్నీ మీకు ఇక్కడ లభిస్తాయి.
కొత్త కొత్త combination.
వీళ్ళే బెంగళూరుకి, ధర్మవరంకి, కంచికి, హైదరాబాద్కి అంతా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. డైరెక్ట్గా నేను మీ మిమ్మల్ని వచ్చేసి వీళ్ళ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా మరి ఆలస్యం చేయకుండా వెంటనే అయితే పర్చేజ్ చేయండి. చాలా మంచి తక్కువ ధరలో కల్పిస్తున్నారు, మంచి క్వాలిటీ ఉంటాయి. ప్యూర్ జరీనే యూజ్ చేస్తారు. వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి ఇవన్నీ. లేట్ చేయకుండా వెంటనే పర్చేజ్ చేయండి. All over India free shipping, PhonePe, Google Pay, ఇంకా వాట్సాప్ నెంబర్ అంతా అదే నెంబర్ అండి. మీరు ఏమైనా డౌట్ ఉన్నా కూడా వెంటనే వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.